హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. దేవుడికి పెట్టిన ప్రసాదం చీమలు తింటే ఏం జరుగుతుంది అనే సందేహం చాలామందికి వస్తుంది. ఎందుకంటే దేవుడికి మనం పూజ చేసేటప్పుడు పెట్టే ప్రసాదం అలాగే ఉంచే సాంబ్రాణి ఒక గంట 2 గంటలు పోయాక ఆ ప్రసాదాన్ని తీసి ఇంట్లో వాళ్లకు పంచుకొని అందరూ కూడా తింటూ ఉంటాం. అయితే ఈ ప్రసాదాన్ని కొన్నిసార్లు చీమలు తినేస్తాయి. అలా ప్రసాదాన్ని చీమలు తినేస్తే ఏం జరుగుతుందో అని చాలామంది భయపడిపోతూ ఉంటారు. అసలు చీమలు ప్రసాదాన్ని తింటే మంచిదేనా, అసలు ఆ ప్రసాదాన్ని చీమలు తింటే ఏం జరుగుతుంది అనే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. దానితో పాటు అసలు దేవాలయాల్లో ప్రసాదం ఎందుకు పెడతారు, దేవుడికి నైవేద్యం ఎందుకు సమర్పించాలి, అదేవిధంగా దేవుడికి దగ్గర పెట్టిన నైవేద్యం ఎప్పుడు తినాలి అనే విషయాలను కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఏదైనా ఆలయానికి వెళ్ళినప్పుడు అక్కడ ప్రసాదం పెట్టడం మనం కళ్ళకు అద్దుకొని తినడం మామూలే. కానీ అసలు ప్రసాదం ఎందుకు పెడతారు, ప్రసాదం ఎందుకు తినాలి, అసలు ప్రసాదం పెట్టడంలో ఆంతర్యం ఏమిటో మన ప్రసాదం అని వాడకాల్లో వాడే పదానికి అన్నం, నైవేద్యం అనే అర్థాలు ఉన్నాయి. ప్రసాదం అంటే మనసును నిర్మలం చేస్తుంది అని అర్థం. ఇక మన శాస్త్రాల్లో వేల హృదయానికి సంతోషం కలిగించే ఆ ప్రసాదాన్ని అని అంటారు. మనం రోజు ఇంట్లో ఎంత ఆహారం తీసుకున్న ప్రసాదాన్ని మనం స్వీకరించే సమయంలో మనసు ప్రశాంతంగా మారుతుంది. ప్రసాదంలో విశిష్టత అదే. ప్రసాదం మనసుని ప్రసన్నం చేస్తుంది, మనిషిలోని కరుణను పెంచుతుంది, ముఖంపై చిరునవ్వును చింతిస్తుంది. అలాగే అన్ని దానాల్లో అన్నదానం మహా గొప్పదని చెప్తూ ఉంటారు. అందుకే ప్రసాదాన్ని ఆలయాల్లో పంచుతూ ప్రసాదం తయారీ కార్యక్రమంలో ఎంతో పవిత్రంగా సాగుతుంది. ప్రసాదంగా తయారు చేసిన ఆహారం పరమ బ్రహ్మ స్వరూపంగా మారుతుంది. అన్నంలో పాలు కలిపి ప్రసాదం తయారు చేస్తారు. దీని వలన శక్తి రెట్టింపుగా మారి పరమాన్నం శక్తివంతమవుతుంది. ఇక ప్రసాదంలో వాడే పెసరపప్పు, కొబ్బరికాయ ముక్కలు వంటి పదార్థాలతో ప్రసాదం ఎంతో బలాన్ని ఇస్తుంది కూడా నిర్మించుతారు. అందుకే భక్తికి భక్తి, శక్తికి శక్తి, త్రికరణ శుద్ధి కలిగించే ప్రసాదాన్ని మనం ఎన్నడూ కూడా విమర్శించకూడదు. మనసుకు కాస్త ప్రశాంతత కలిగించే అవకాశాన్ని వదులుకోకూడదు. నైవేద్యంగా సమర్పించాలని, అసలు దేవుడికి నివేదించే పదార్థాలు మనం తినకూడదని ధర్మ గ్రంథాల్లో చెబుతూ ఉన్నారు. అందుకే దైవారాధనలో ప్రత్యేకంగా ప్రసాదం పెట్టడమే కాకుండా వండిన పాత్రలను కూడా ముందుగా దేవుడికి నివేదించిన తరువాత తాము తింటాం చాలా మందికి అలవాటు. ఇంకా కొందరు తినే ప్రతి పదార్థాన్ని తాము తినటం లేదా త్రాగటం చేస్తారు. అది శక్తికి నిదర్శనం. ప్రతిమ రూపంలో ఉంటాడు, ఏమి సేవించడు. మరి నైవేద్యం ఎందుకు సమర్పించాలి అని చాలామందికి సందేహం వస్తూ ఉంటుంది. మనం తినే ప్రతి పదార్థాన్ని దేవుడికి సమర్పించడం వెనుక ఒక కారణం ఉంటుంది. అదేమిటి అంటే దేవుడికి నైవేద్యం పెట్టాలి అనే ఆలోచన ఉన్నప్పుడు శుచిగా, శుభ్రంగా, నిర్మూలమైన మనసుతో ఆహారం తయారు చేస్తాం. అయితే ఎక్కడ సమయభావం లేకుండా జాగ్రత్త పడతాం. ముందుగా స్నానం చేసి పదార్థాల దగ్గరకు వెళ్తాం. పండ్లు మొదలైనవి కూడా మంచివి తీసుకుంటాం. పుచ్చులు పురుగులు లేనివి తీసుకుంటాం. కుళ్ళిపోయినవి పూజకు ఉపయోగించరు. నైవేద్యం సమర్పించిన తర్వాత వాటిని తింటాం. పరిశుభ్రత లేనివి, పాడైపోయిన పదార్థాలు, తక్కువగా సరిగ్గా పండని మిగిలిన పదార్థాలు పాడవేస్తూ ఉంటారు. నివేదనకు పనికిరావు. అంటే పరిశుభ్రమైన సాత్విక ఆహారం మాత్రమే నివేదించాలి. అలాంటి పదార్థాలకు మనసును ప్రశాంతంగా ఉంచే శరీరానికి ఆరోగ్యాన్ని ఉంచుతాయి. అలాగే దేవుడికి నివేదించడానికి ఎప్పుడు సాత్విక పదార్థాలను మాత్రమే వినియోగిస్తూ ఉంటాం. దేవుడి ముందు నైవేద్యం సాత్విక ఆహార పదార్థాలను ఉంచినట్లయితే మన ఆహారం కూడా అదే అవుతుంది కదా. అలా మనం ఉన్న పదార్థాలు కూడా సాత్విక గుణాలను పొందించే ఆ సాత్విక ఆహారానికి కట్టుకొని ఉండగలుగుతాం. దేవుడికి నైవేద్యం సమర్పించడంతో మనం మనసులో పద్యవర్తులు నెలకొనడమే కాకుండా ఆ పదార్థాలు మనం తింటాం కనుక సుఖంగా శాంతిగా ఉంటాం. భారతీయ సంస్కృతిలో భగవంతుని పూజల్లో ముఖ్యమైనది, అతి పవిత్రమైనది దేవుడికి నైవేద్యం సమర్పించడం. సమర్పించడం వల్ల భగవంతుడు సంతోషిస్తాడని, తాను భక్తులకు సంతోషాన్ని, శ్రేయస్సును ప్రసాదిస్తాడని హిందువుల ప్రకారంగా నమ్ముతూ ఉంటాం. శాస్త్రం ప్రకారం దేవుడికి నివేదించిన ఆహార పదార్థాలను నైవేద్యంగా అని తింటారు. చాలా పవిత్రమైన మరియు శివప్రదమైనవిగా పరిగణించబడుతుంది. చాలామంది దేవుడికి విగ్రహానికి నైవేద్యం సమర్పించిన తర్వాత ఆ ప్రసాదాన్ని ఏం చేయాలో అర్థం కాదు. కొంతమంది తిరిగి భగవంతుడికి ప్రసాదంగా స్వీకరించి మరికొంతమంది దానిని దేవుడి దగ్గరే ఉంచేస్తూ ఉంటారు. అయితే దేవుడి దగ్గర ఆ ప్రసాదం విషయంలో చోటు చేసుకునే గందరగోళ నియమాలను తెలుసుకొని జాగ్రత్తగా పాటించవలసిన కొన్నిసార్లు వారి దురదృష్టాన్ని తెలుసుకురావడానికి పెద్ద కారణం అవుతుంది. దేవుడికి నివేదించిన నైవేద్యం ప్రసాదంగా తినడం వలన ఆరోగ్యం లభిస్తుంది. భగవంతుడి ఎదుట అలాగే మరిచిపోతే మంచిది కాదు. దేవుడి నైవేద్యం సమర్పించిన కొంత సమయం తరువాత దానిని అక్కడి నుండి తీసి తినవేయాలి. అది చేయకపోతే తీవ్ర ప్రభావం చూపి ప్రతికూల శక్తులు అక్కడికి వచ్చి ఆ ఇంట్లో కుటుంబ సభ్యుల ఆనందాన్ని పాడు చేస్తాయని శాస్త్రాలు అంటున్నారు.
మట్టి లేదా చెక్క పాత్రలో ఉంచాలి. ఇలా చేయడం చాలా శుభప్రదంగా భావిస్తారు. ఇలా చేయడం వలన ఆ కుటుంబానికి ఆ భగవంతుడి కృప ఉంటుందని చెప్తూ ఉంటారు. భగవంతుడికి నివేదించిన నైవేద్యం కొంత సమయం తర్వాత ప్రసాదంగా మారుతుందని శాస్త్రంలో చెప్పబడుతుంది. అటువంటి ప్రసాదాన్ని ఇంట్లో అందరూ కూడా స్వీకరించాలి. అలాగే వీలైతే ఆ ప్రసాదాన్ని ఇతరులకు కూడా పంచిపెట్టాలి. ఇలా భగవంతుడు సంతోషిస్తాడు. మరి ప్రసాదం స్వీకరించే ప్రజలందరినీ ఆయన కరుణిస్తాడని ప్రసాదానికి సంబంధించిన ఈ నియమాలను భక్తితో పాటిస్తున్న వారికి జీవితంలో ఎలాంటి ఇబ్బందులు రావని, ఇంట్లో ఆనందం వెల్లి విరుస్తుందని చెబుతూ ఉంటారు. ప్రతికూల ఫలితాలు వస్తాయి. అందుకే ఎప్పుడైనా సరే భగవంతుడి ముందు పెట్టిన నైవేద్యం గంట లేదా 2 గంటల తర్వాత తీసి ప్రసాదంగా స్వీకరించి తినేయాలి. ఆ ప్రసాదాన్ని ఇతరులకు కూడా పంచాలి. అలా కాకుండా భగవంతుడి ముందు పెట్టి తీయకుండా అలాగే వదిలేస్తే పాడైపోయిన నైవేద్యం భగవంతుడి ముందు ఉంటే ఆ ఇంట్లో ప్రతికూల ఫలితాలు కలుగుతాయి. ఇది గృహ సంతోషానికి నాశనం చేస్తుంది. ఇక గృహస్థులు పూజ చేస్తే చాలా మంచిది. పూజలు దేవుడి దగ్గర పెట్టిన నైవేద్య పూజ పూర్తి అయిన తర్వాత వెంటనే లేదా 1 గంట 2 గంటల తర్వాత ప్రసాదాన్ని తీసుకోవాలి. మీరు చేసిన పూజల అనుగ్రహం అనేది ప్రసాద రూపంలో మీకు దక్కుతుంది. కాబట్టి దేవుడికి పూజ చేసిన వెంటనే ప్రసాదాన్ని అందరూ కూడా తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ప్రసాదం మిగిలిపోతే కొంతమందికి అలాగే ఉంచుతూ ఉంటారు. అప్పుడు చీమలు వచ్చి ఆ ప్రసాదాన్ని తింటూ ఉంటాయి అని బాధపడవలసిన అవసరం లేదు. మన ఇంట్లో అప్పుల బాధలు, రుణ బాధలు ఉన్నప్పుడు చీమలు ప్రసాదాన్ని తినేస్తే గనుక మన ఇంట్లో ఉన్నటువంటి దరిద్ర బాధలన్నీ కూడా పోవడంతో పాటు అప్పులు కూడా తీరిపోతాయి. కష్టాలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి మనము అట్లా అనుకోని విధంగా ఉంటే మనముకు కావలసిన చీమలు ప్రసాదాన్ని పెట్టకుండా అనుకోని విధంగా చీమలు వచ్చి దేవుడు ప్రసాదాన్ని తింటే గనుక మీకు మంచే జరుగుతుంది. మీ ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవడంతో పాటు అప్పుల సమస్యలు కూడా పూర్తిగా పోతాయి. కాబట్టి దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదం చీమలు తింటే ఆందోళన పడవలసిన అవసరం లేదు. మీకు శుభమే జరుగుతుంది. కొంతమంది దేవుడికి పూజ చేసేటప్పుడు దేవుళ్ళనుతో పాటు అప్పుల సమస్యలు కూడా పూర్తిగా తీరిపోతాయి. కాబట్టి దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదం చీమలు తింటే ఆందోళన పడవలసిన అవసరం లేదు. మీకు శుభమే జరుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదాలు.